Audio Jungle.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. గత మూడు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు పక్కన పెట్టి రాజకీయ హడావిడి మొదలైంది. మూడు తారీఖు రోజు ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి దాదాపుగా తొంభై నిమిషాలు ఏకధాటిగా రాష్ట్ర దేశ రాజకీయాల గురించి ప్రస్తావించడం, రైతు సమస్యలు, గిరిజనుల సమస్యలు, దళితుల సమస్యలు, ఇతర ప్రజా సమస్యలను ఎన్నడూ చూడనట్టుగా ఇప్పుడే ఆయన దృష్టికి వచ్చినట్టుగా డెబ్బై సంవత్సరాల ఏ రాజకీయ పార్టీ కూడా ఏమీ చేయలేదు, ఇక కెసిఆర్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే అద్భుతాలు చేసి ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా భారతదేశాన్ని అభివృద్ధి చేస్తా అన్నట్టుగా భ్రమలు కల్పించే ప్రయత్నం చేసింది. అయితే చంద్రశేఖరరావు గారు ఏది చేసినా కనిపిస్తున్న విషయాలనే కాకుండా తెర వెనుక ఉన్న బాగోతాలను కూడా తెలంగాణ సమాజం కనిపెట్టాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు కెసిఆర్ గారి ప్రకటన కంటే ముందు ఒక ఇరవై రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న, దేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను మొన్నటి బడ్జెట్ సమావేశాలు మొదలైనప్పటి నుంచి వేగంగా దేశ రాజకీయాలలో జరుగుతున్న పరిణామాలను, ఎన్డీఏ కూటమిలో వస్తున్న లుకలుకల్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగానే ప్రధానంగా ktr గారు ఆ మధ్య పాత్రికేయ మిత్రుల ఇష్టాగోష్ఠిలో congress party ని, మా అధ్యక్షులు రాహుల్ గాంధీ గారిని నోటికొచ్చినట్టుగా అసభ్య పదజాలంతో దూషించి పత్రికల ప్రసాద సాధనాల పతాక శీర్షికలల్లా ప్రచురించి ప్రసారం చేయించి వాటన్నింటిని తన ట్విట్టర్లో ట్వీట్ చేసి ఆ తర్వాత ఈ పేపర్ కటింగ్లు, టీవీ కటింగ్లను అన్నింటిని కూడా తీసుకెళ్లి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రముఖుల దగ్గర మొకరెల్లి కాంగ్రెస్కు వ్యతిరేకంగా, రాహుల్ గాంధీ గారి నాయకత్వానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ ktr గారు ఏ విధంగా మాట్లాడినరో వాటన్నింటిని కూడా వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేసిండ్రు. అయినా ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో ktr గారు ఢిల్లీకి వెళ్ళినరో ఆ పాచిక పారలేదు. పాచిక పారకపోవడంతో ఉన్న పలంగా హుటాహుటిన కెసిఆర్ గారే రంగంలోకి దిగినరు. మీరందరూ చూసిండ్రు మన్నటి కెసిఆర్ గారి యొక్క ఢిల్లీ పర్యటన అప్పటికప్పుడు హుటాహుటిన బయలుదేరిండు. నాలుగు రోజులు వారు అక్కడ ఉండి కంటి పరీక్ష, పంటి పరీక్షలు చేయించుకున్నాడని వారు చెప్తున్నారు. గవర్నర్ గారేమో గాంధీ ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకుంటారు. ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ ప్రపంచానికే ఆదర్శంగా పనిచేస్తుందని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మరి ముఖ్యమంత్రి గారికి కంటి వైద్యము, పంటి వైద్యము మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే చేసే సౌకర్యాలు లేవన్నట్టుగా ఢిల్లీలో నాలుగు రోజులు కూర్చొని ఈ పరీక్షలు చేయించుకొచ్చుకున్నట్టుగా ప్రజలందరికీ టీఆర్ఎస్ పార్టీ భ్రమలు కల్పించే ప్రయత్నం చేసింది. ఈరోజు కెసిఆర్ గారి ఢిల్లీ పర్యటన సందర్భంగా ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారిని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొంతమంది కీలకమైన వ్యక్తులను బహిరంగంగా కలిసిండ్రు. ఆ కలయికలో కెసిఆర్ గారి కోరికలను కేంద్ర ప్రభుత్వం మన్నించలేదు. ఆ కోరికలు ఏంటివంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు కేంద్రంలో వీరు కార్మిక శాఖ మంత్రిగా కొనసాగినప్పుడు ఈఎస్ఐ ఆసుపత్రుల నిర్మాణ కుంభకోణంలో ఆనాడు జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించి సిబిఐ విచారణ జరుగుతుంది. అదే కాకుండా సహారా ఇండియా కంపెనీకి సంబంధించిన వేల కోట్ల కుంభకోణంలో సహారా ఇండియా కంపెనీ కుంభకోణాలకు పాల్పడడానికి కెసిఆర్ గారు సహకరించిన కేసు కూడా ఇంకొక సిబిఐ విచారణ జరుగుతుంది. ఈ రెండు కేసులలో ముద్దాయిగా విచారణను ఎదుర్కొంటున్న కెసిఆర్ గారి మీద కేంద్ర ప్రభుత్వం ఛార్జ్షీట్లు ఫైల్ చేయడానికి ఢిల్లీలో కేసీఆర్ ని మళ్ళొక్కసారి సిబిఐ అధికారులు విచారించడం జరిగింది మొన్న ఢిల్లీ పర్యటనలో. దాంతో బెంబేలెత్తిపోయిన కెసిఆర్ గారు, మీరు నిన్న మొన్న చూడండి కెసిఆర్ గారు, నేను మోడీని విమర్శిస్తే కొంతమంది జైల్లో పెడతారా, ప్రధానమంత్రిని విమర్శిస్తే జైలుకు తోలుతారా, మా దగ్గర ఉన్న అన్ని ఆస్తుల వివరాలే కాదు నా జేబులో ఉన్న పెన్ను గురించి కూడా మేము ఇన్కమ్ ట్యాక్స్ కు తెలియజెప్పడం జరిగింది అన్నాడు. మీరు ఈ మధ్యకాలంలో ఎక్కడైనా చూడండి, బీజేపీ వాళ్ళు ఎవ్వరు కూడా మోడీని జైలుకు తోలుతామనలే, అసలు ఆ జోలే మాట్లాడాలి. కెసిఆర్ గారి ఆస్తుల గురించి ఎవరు ప్రస్తావించనే లేదు. కానీ ఎవరు అడగకున్నా ఎవరు ఆ విషయాలను ప్రస్తావించకపోయినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆర్థిక లావాదేవీలకు సంబంధించి, అవినీతికి సంబంధించి నన్ను జైలుకు తోలుతారని ఆయనకు ఆయననే బయటపడి మాట్లాడిండు, ఆ అంశాలను ప్రస్తావించిండంటే ఆయన మనసులో ఏముందో, ఆయనకు కలిసిన మనుషులు ఏ విషయం చెప్పిండ్రో ఢిల్లీలో, దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.